ఎం భార్గవి, నేను ఎంసీఏ చదువుతున్నా.
నేహాశ్రీ, జే నేహాశ్రీ, జే నేహాశ్రీ ఉన్నారా?
ఎంసీఏ చదువు ఎగ్జామ్కి సెంటర్కి వెళ్ళేటప్పుడు బయట బ్యాగ్లో ఫోను కాలేజ్లో తీసేశారు. అప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు.
Srinivas, Srinivas,
చాలా భయం వేసింది, ఏడుపు వచ్చింది అనమాట ఫోన్ పోయిందని. మా హస్బెండ్ గిఫ్ట్ అనమాట నాకు ఇది, చాలా వాల్యుబుల్. అయితే ఆ పక్కన మరి కేబిఎన్ కాలేజ్ పక్కన కొత్తపేట స్టేషన్కి వెళ్ళి సైబర్ క్రైమ్లో కంప్లైంట్ ఇచ్చాం.
Nehasri, Srinivas, six three double zero five one nine zero one nine.
నేను మా sister వెళ్ళాం. నాకు వెళ్ళడానికి కూడా భయం వేస్తే మా చెల్లి ధైర్యం చెప్పి తీసుకెళ్ళింది కంప్లైంట్ ఇద్దామని. అక్కడికి వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఇచ్చాం. ఆన్లైన్లోనే మాకు వాట్సాప్లో లింక్ ఇచ్చారు. అందులో అన్ని అప్లికేషన్ అన్ని ఫిల్ చేసాము. అప్పుడే చెప్పారు, మేడం మీ ఫోన్ వన్ మంత్లో అయినా దొరకచ్చు, వన్ ఇయర్లో అయినా దొరకచ్చు, ఎప్పుడైనా దొరకచ్చు, ఎప్పుడు దొరికినా మేము వచ్చి phone చేస్తాము అని చెప్పారు.
Raghuswamy, T Raghuswamy, T Raghuswamy,
ఈ రోజు నా ఫోన్ దొరకడం చాలా సంతోషంగా ఉంది. నైన్ మంత్స్ అయ్యిందండి. జనవరి ట్వంటీ సెవెంత్న మా ఫోన్ పోయింది కరెక్ట్గా పన్నెండింటికి.
Chittibabu, E Chittibabu,
ఆ టైంలో నేను వచ్చి చూసుకున్నాను, అప్పుడు ఫోన్ పోయింది. రాత్రి నిన్న సాయంత్రం ఫోన్ చేశారు ఫోన్ తీసుకోవడానికి రమ్మని. చాలా హ్యాపీ అనిపించింది, ఉంటుందా ఉండదా అనుకున్నా, కానీ ఈరోజు చాలా హ్యాపీగా ఉంది ఫోన్ తీసుకున్నందుకు. మా హస్బెండ్ గిఫ్ట్ అనమాట ఇది.
Chittibabu,
చాలా అప్పటి నుంచి నాకు ఇంకా ఫోన్ నైన్ మంత్స్ నేను కొనుక్కోవటం అవ్వలేదు, కుదరలేదు.
Kothapalli Ramana,
కానీ మళ్ళీ నా వస్తువు నాకు వచ్చేటప్పటికి చాలా సంతోషంగా ఉంది.
Kothapalli Ramana.
చాలా మంది అంటున్నారు వన్ ఇయర్ ఎప్పుడో పోయిన ఫోన్లు కూడా మాకు దొరికాయి అన్నారు. చాలా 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 thanks cyber crime వాళ్ళకి, చాలా చాలా thanks అనమాట.